గైస్ మరి మా వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు, అదే దాన్ని ఏమంటారు, ఉబుది అండ్ రెడ్ బొట్టు.
సో హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా మీకు ఇప్పుడు మన శ్రీ శ్రీశైలం ఈ రోడ్లో ఉన్నాం అనమాట.
ఆ పాపను చూస్తారా, It's a beautiful girl. Shivayya దగ్గరికి పోతుంది. శివయ్య ఖచ్చితంగా బ్లెస్సింగ్ చేయాలని కోరు. హాయ్ చెప్పు బంగారం. ఆడియన్స్ హాయ్ అను.
ఇలా ఆయన
గుడ్ గర్ల్. అందరూ అమ్మాయిని లైక్ చేయాలి మీరు అందరు, సరేనా? బాయ్. అంటే అమ్మాయి అంత
హాయ్ ఫ్రెండ్స్, మనం అనేది ఇప్పుడు శ్రీశైలం ఈ రోడ్డు దారిలో ఉన్నాం అనమాట. మరికొద్ది నిమిషాల్లో మనం శ్రీశైలం గుడికి అనేది వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత లోన్ ఏం జరిగింది, ఏంటి, ఎంతకు దర్శనం అయింది, ఏంటి మొత్తం అనేది నేను పార్ట్ టు పార్ట్ మీకు డెఫినెట్గా నేను చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అనేది నేను పెడతా డెఫినెట్గా. మన రాజానని కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇగో మన పెద్ద మనిషి అనేది బొట్టు
పెద్దరాయుడు, మా పెద్దరాయుడు అంటే తురుంకాని బ్యాంచ్ అవుతారు. తురుంకాని పెద్దరాయుడు ఏమంటావన్నా, అన్న బాగుండాలి, అన్న బా పెద్దలు బాగుండాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మనం బాగుంటాం. వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా మనకు ఉండాలి రా బాయ్, సరేనా? సరే మా డేంజర్ పర్సన్ రాముని చూపెడతా. ఏయ్ I'm study person, study person, software employee, study person, చాలా ఎడ్యుకేటెడ్ మనిషి, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి రామ్ గారు.
హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి కనబడలేదు? బాగున్నారా?
అందరు బాగుండాలని కోరుకుంటారు రా, నిజంగా అమ్మతో చెప్తారు, అందరు బాగుండాలని కోరుకుంటాడు. అది ఒక్కటే ఉన్నది మంచితనం, ఎవరు ముంచోడు, ఎవరు ద్రోహం చేయడు. ఎందుకంటే ఆయన దగ్గర నేను ఆరు సంవత్సరాల కంచెలు ఉంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా మాట్లాడతాను నేను. రియల్ ఎవరిని ముంచాడు భయ్య.
కరెక్ట్ టైం తీసుకుంటాడు, వాటర్ వేయడు.
వాటర్ మీనింగ్ మా అపార్ట్మెంట్లో వాటర్ వేయడానికి కుమార్ అంటాడు, ఆ ఇంకో కండలు ఇద్దామా కాదు. నిజంగా చెప్తున్నా, కొందరే ఉంటారు అబ్బా మంచోళ్ళు. అమ్మతోటి చెప్తానా, మీ అందరి మీ ఒట్టు, నేను కూడా చెప్తాను ఆడియన్స్ ఏంటంటే ఎవరిని ముంచోడు, ఎవరి దగ్గర అక్రమ సొమ్ము తినడు, ఒకళ్ళు మంచి కోరుతాడు అంతే. అందుకే శ్రీశైలం మన మల్లికార్జున శివయ్య ఈయన అండగుంటాడు, అర్థమైందా? వీళ్ళ అన్న ప్రొడ్యూసరు, సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసరు. అంటే మన ఒక్కళ్ళు బాగా కోరాలి, అప్పుడు శివయ్య మనకు లక్ష్మీ తల్లి అనేది మన ఇంట్లోకి వస్తుంది అంతే. ఏం లేదు జీవితంలో, నువ్వు ఎట్లయినా బతుకు, నువ్వు అడక్క తిను, నువ్వు దొంగవుగా దొరగా, నువ్వు ఏమన్నా కారాబాయ్, ఒక్కళ్ళ మంచి కోరు, నువ్వు రూపాయి సాయం చేయకు.
అగోరి
నువ్వు నువ్వేం కోరాలంటే ఒకళ్ళ మంచి కోరాలి అని ఏమంటావు అన్న, ఒకళ్ళ మంచి కోరాలి.
అంతే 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 బాయ్. మన రామన్న మన మన
ఇగో art department senior cinema ఇండస్ట్రీలో దాదాపు ఒక పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ దాకా సంపాదిస్తాడు, అంటే ఐదు లక్షలు మ్యాక్సిమం ఒక నెలకు తలుచుకుంటే. లేదు నాకు డబ్బులు వద్దని కూడా రెండు లక్షలు సంపాదిస్తాడు. నీ నాది ఒక వన్ ల్యాక్ నెలకు. ఇక మా వాడు త్రీ ల్యా మూడు లక్షలు యాభై వేలు software company employee employee software job employee ఆయన ఏమి తెలుసు. ఇక మా వాడి సాలరీ అయితే పెద్దరాయుడు ఆరు లక్షలు రా. శివ దగ్గరికి వెళ్తున్నాము దర్శనానికి, నైన్ ఓ క్లాక్ దర్శనం, స్పెషల్ దర్శనము వెళ్తున్నాము. అయితే మీకు అక్కడ ఏం జరగబోతుందో ఏం జరుగుతుందో మేము చెప్తున్నాం ఇప్పుడే. బ్రో ఏ మనలేడు లవర్ బాయ్ బ్రో, మరి దేని దగ్గర పోతున్నాం? ఒక మంచి మాటలు గట్టిగా మాట్లాడు.
హాయ్ గైస్, అప్పుడు మనం చెప్పాం కదా
నేను మీ శాఖను వచ్చేసాను బయటికి.
దా ఇట్రా.
ఇందాకటి వరకు చెప్పాం కదా, మనం దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటి మనకు తొమ్మిది గంటల దర్శనం అనమాట. మేము ఏడు గంటల బయలుదేరాం. స్నానాలు అవి చేసి లింగి లింగి పంచది కట్టుకొని ఫుల్గా this is rain, వర్షం పడుతుంది ఫుల్గా ఇక్కడ.
సో వర్షం పడుతుంది కొంచెం కొంచెం. Rain is coming, rain is coming.
మనం ఇప్పుడు మనం వర్షానికి కూడా దొరికేస్తామేమో భయం
అసలు హైలైట్
ఐఫోన్ అను, this is iPhone అను.
వేస్తుంది. మన ఏంటంటే ఇప్పుడు వర్షాన్ని వర్షం కూడా మనం వర్షంలో తడుస్తున్నాం అనమాట.
ఏం కాదు కదా.
అంతా శివుడి దయ్యా,
యాక్చువల్లీ మేము వస్తున్నామా అని ఈ భూమిని కూడా కడిగిండు. వీళ్ళు చేసిన పాపాలు పోయినాయి, స్వచ్ఛంగా నడవాలి, నా దగ్గర స్వచ్ఛంగా రావాలని వర్షం పడిపించిండు. హైలైట్ ఇంకా సీరియస్ విషయం ఏంటంటే మన సీఎం ఆంధ్రప్రదేశ్ సీఎం గారు వచ్చి ఇక్కడ అదేంది ఆ వాటర్ కూడా గేట్లు ఓపెన్ చేసిండు.
శ్రీశైలం బ్యారేజ్.
అందుకు మనకు శివ ఏం చేసినాడు ఈ రోజున స్వచ్ఛంగా నీతిగా పోతాము. ఇక అందరికైనా డేంజర్ పర్సెంట్ రామన్న నేను చూపెడతా. అయితే ప్లీజ్ నేను ఒకటే అడుగుతానా, నా ఫాలోవర్స్ మీరు బాగుండండి.
ఏ అందరు బయట వేస్తారు, రాము బ్లూ వేసాడు నీకు.
మీకు ఏం ప్రాబ్లం వచ్చినా మీకు ఏం ప్రాబ్లం వచ్చినా మన ఛానల్ అండగున్నది, సరేనా?
అందులో మేము ఉండాలి.
మీకు చూపెడితే ఇంకా
మీ
బయటికి వెళ్దాం
మాట్లాడు.
మీకు మీకు ఏం హెల్ప్ కావాలన్నా ఇమీడియట్లీ మేము ఉంటాం అనమాట. నాది త్వరలోనే
ఎస్
ఆపే ఏ ఆపు.
నాది త్వరలోనే ఒక సాంగ్ ఒకటి వస్తుంది. డెఫినెట్గా యూట్యూబ్ ఛానల్ ఒకటి పెడతా సాంగ్. అంటే నేను లవ్ ఫెయిల్యూర్ అనమాట. బ్రేక్ బ్రేకప్ సాంగ్ తీసి పెడతాను నేను డెఫినెట్గా. ఎందుకంటే నా మైండ్ ఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి నేను గుడికి వచ్చా ఈరోజు. మన రాజు బ్రదర్, ఇటుపక్క నవీన్ బ్రదర్, రాము, మా ఫ్లాట్ ఓనర్ రాము, మా బాబాయ్ కుమార్తో పాటు వచ్చామన్నమాట. మరి ఇక్కడి నుంచి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను నేను. మీరందరూ మీ సపోర్ట్ అనేది నాకు కావాలి డెఫినెట్గా.
ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. నా ఫాలోవర్స్ కూడా నీకు వస్తారు. ఇంకా నిన్ను నేను టాప్ లెవెల్ మిలియన్ తీసుకపోతారు నేను నీ సాంగ్ బ్రో.
ఓకే హ్యాపీ చెప్దాం, గుళ్ళకి వెళ్ళి వచ్చి చెప్దాం.
మరి ప్రజలకు ఏమన్నా ఇగో మా ఇది దీన్ని ఏం చేసినావు, ఇగో ఇది దండ వేసినావు, బొట్టు పెట్టినావు, అదే శివుని భక్తుని కాబట్టి ఒక నాలుగు మంచి ముచ్చట్లు దగ్గరికి రా బ్రో.
గుళ్ళకి వెళ్ళి అందుకే గుళ్ళకి, అలా కాదు, గుళ్ళకి వెళ్ళి వచ్చి చెప్దాం అంతా.
ఇప్పుడు చెప్పు పోయే ముందు
ఇప్పుడు చెప్పకూడదు, పోయే ముందు ఇప్పుడు కూడా గుడికి వెళ్ళే ముందు ఇప్పుడు కూడా చెప్పకూడదు.
నేను నేను ఏమంటానంటే ఓకే అంటే పోయే ముందు ఎలా రావాలని.
బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైనా సరే చెప్పాలి. సో ఆహా ఎలా రావాలి కాదు, ఫస్ట్ మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం మంచిగా కంప్లీట్ చేసుకుని అప్పుడు బయటికి వెళ్దాం.
మనం చాయ్ షాప్ దగ్గరికి అనేది వెళ్దాం.
ఓకే అయితే మావాడు
అరే ఎవరు నేను వెళ్దాం.
రాము లైన్లో ఆగు, రాము రాము అనేవాడు లైన్లో ఉన్నాడు అక్కడ.
రామ లైన్లు ఉన్నాడు, నేను చూపెడతా. అయితే మేము రామ్ దగ్గర వెళ్తున్నాము.
భయ్యా అయ్యో రాము రాము అంటే ఇక ఈయనే,
రామ్ గారు ఆయనే ఆయనే ఆయన ఇంట్లో మొత్తం శివలింగాలు, శివుని ఫోటోలు ఉంటాయి.
రాము అంటే ఈయనే.
ఆయనే మాట తరపు నుంచి నోటి తరపు నుంచి తేర్చుకుంటాం.
ఇప్పుడు అన్న ఇక్కడ ప్రజెంట్ శ్రీశైలంలో ఎలాగుంది ఏంటి పరిస్థితి అనేది?
పక్కకుండు ఇట్రా
ఫుల్గా వర్షం ఫుల్గా వర్షాలు పడుతున్నాయా లేదా
గట్టిగా మాట్లాడే, సీరియస్ not joking.
మౌన్ వ్రతం
No no మానరాదు అవన్నీ లేవు, చాయ్ తాగుతాడు. చెప్పు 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 బ్రో, నాలుగు ముచ్చట్లు
చెప్పన్నా, వర్షం పడుతుందా లేదా ఫుల్గా?
చెప్తాను కదా.
ఆయన చెప్పి నువ్వు చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడు శ్రీశైలంలో వర్షాలు అనేవి చాలా ఎక్కువగా పడుతున్నాయి. దానివల్ల ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు మన డామ్ గేట్లు కూడా తీశారు ఈరోజు.
డిప్యూటీ సీఎం
డిప్యూటీ సీఎం
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాకపోయే వరకు చాలా బాధాకర విషయము.
రాడలే కానీ
అన్న మీరు రావాలన్న, మీరు నెక్స్ట్ మీరే సీఎంగా ఆంధ్రప్రదేశ్కు.
ఇటు జగన్ జగన్ ఇటు జగన్ రా.
మావాడు జగన్ పార్టీ, మావాడు జగన్ అంటే నేను నేను ఏమంటలేను జగన్ పార్టీ, నేను ఏమంటున్నా అంటే మావాడు జగన్, వీళ్ళు ఆంధ్ర వీళ్ళు ఆంధ్రులు కాబట్టి వీళ్ళు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫ్యాను, నేను కేసీఆర్ జై కేసీఆర్, మా తెలంగాణ నెక్స్ట్ కేసీఆర్. కానీ ఇప్పుడు ఏమంటానంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
మీరు.
ఇక మళ్ళీ పొద్దున పొద్దున చాయ్ కాడికి వచ్చినాం కదా, ఆంటీ గారు చాయ్ బాగా పెట్టిళ్ళు, మళ్ళీ చాయ్ తాగుతున్నాము. అక్కడ ఫేమస్ చేయాలి త్వరలో శ్రీశైలంలో మన అందరూ. ఇగో ఎప్పుడు వచ్చినా ఇక్కడ గుడి ముందే మీరు చాయ్ తాగండి, చాయ్ షాప్, సరేనా? Bye, see you next next meeting.
తాగుతూలేదా?
Om Namah Shivaya, Parameshwara భగవంత్ ఈశ్వర, జై హింద్.
ఒరే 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 తాగుతూలేదా?